హలో అండి, రోజు ఈవినింగ్ అయితే చాలు మనం బయటికి వెళ్ళి పానీపూరీలని అవని ఇవన్నీ తిని మన హెల్త్లు పాడు చేసుకుంటుంటాం. అలా అని మనం తినకుండా కూడా ఉండలేం. అందుకని ఇంట్లోనే హైజీనిక్గా టేస్టీగా పానీపూరిని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఇప్పుడు ఒక బౌల్లో ఒక కప్పు గోధుమ రవ్వ తీసుకొని దాంట్లో నాలుగు ఐదు టేబుల్ స్పూన్ల గోధుమ పిండి వేసుకోవాలి. ఉప్పు, వాటర్ వేసుకొని చపాతీ ముద్దకి కలుపుకునే దానికంటే కొద్దిగా లూజ్గా కలుపుకోవాలి. ఈ చపాతీ ముద్దకి పైన తడి క్లాత్ వేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక మిక్సీ గిన్నెలో కొద్దిగా కొత్తిమీర, పుదీనా, మూడు పచ్చిమిర్చి, ఒక ఇంచు అల్లం ముక్క వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇందులో కొన్ని వాటర్ వేసి ఫిల్టర్ చేసుకోవాలి. చింతపండు రసం వేసుకొని అందులోనే మరికొన్ని నీళ్లు వేసుకొని పావు టీ స్పూన్ మిరియాల పొడి, పావు టీ స్పూన్ జీలకర్ర పొడి, పావు టీ స్పూన్ ధనియాల పొడి, అలాగే కొద్దిగా చాట్ మసాలా, ఉప్పు, కారం వేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు కలిపి పెట్టుకున్న చపాతీ ముద్దని ఒక ఐదు నిమిషాల పాటు మెత్తగా కలుపుకోవాలి. ఇలా కలిపిన చపాతీని ఫ్లోర్ మీద వేసుకొని కొద్దిగా పిండి చల్లుకొని పెద్ద సైజు చపాతీలా ఒత్తుకోవాలి. ఇలా ఒత్తుకున్న తర్వాత ఏదైనా ఒక క్యాప్ తీసుకొని దాన్ని ఈ చపాతీ మీద చిన్న చిన్న పూరీలా చేసుకోవాలి. ఇలా అన్ని పూరీలను కట్ చేసుకున్న తర్వాత ఒక్కొక్కటిగా తీసుకొని వేడివేడి నూనెలో వేసుకోవాలి. నూనెలో వేసిన పూరీని గరిటెతో అటు ఇటు తిప్పుకుంటూ ఉంటే పూరి అనేది పైకి పొంగుతుంది. ఇలానే అన్ని పూరీలను వేసుకొని వేయించుకొని తీసుకోవాలి. ఉడికించుకున్న బంగాళదుంపలకి పైన ఉన్న పొట్టు తీసేసి మెత్తగా చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఉప్పు, కారం, చాట్ మసాలా, మిరియాల పొడి, ధనియాల పొడి, జీలకర్ర పొడి, కొత్తిమీర ఇవన్నీ వేసుకొని కలుపుకోవాలి. ఇది కొంచెం లూజ్గా అవటానికి మనం ఇందాక చేసుకున్న పానీని కొద్దిగా వేసుకొని కలుపుకోవాలి. అంతేనండి, అందరూ ఇష్టపడే పానీపూరిని మనం ఇంట్లోనే కొద్దిగా శ్రమ తీసుకునైనా సరే మనం హెల్తీగా చేసుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.